ఈ వీడియో మీరు చూస్తూ ఉన్నారంటే శివుడి ఆశీస్సులు తప్పకుండా ఉన్నట్లే. ఎందుకంటే ఈరోజు నేను చెప్పే మంత్రం మీరు కానీ చెప్తే సాక్షాత్తు ఆ శివుడు పార్వతీదేవి ఆశీస్సులు మీకు దక్కుతాయి. మహాశివరాత్రి రోజు అన్ని పూజలు చేసిన తర్వాత ఆ రోజు రాత్రి పనుకునేటప్పుడు 108 సార్లు మీరు ఈ మంత్రాన్ని చదవండి. ఈ మంత్రం ఏమిటంటే ఓం మహాశివాయ సోమాయ నమః. ఈ మంత్రం చదివేటప్పుడు మీరు ఏది ఆలోచించకుండా దృష్టి మొత్తం ఈ మంత్రం మీదనే ఉండాలి. ఈ మంత్రం చదివేటప్పుడు మీ శరీరం చుట్టూ ఒక శక్తి ఉన్నట్లుగా ఉంటుంది. శివుడే మీ ముందు ఉన్నట్లు ఒక శక్తి మీతో ఉంటుంది. అలా 108 సార్లు మంత్రం చదివిన తర్వాత మీకు ఏ కోరిక కావాలో మనస్ఫూర్తిగా ఆ కోరిక సాక్షాత్తు ఆ శివుడికి అడిగినట్లుగా కోరుకోండి. ఇలా మహాశివరాత్రి రోజు చేస్తే శివుడు మనం ఏ కోరిక కోరినా ఇచ్చేస్తాడు. అందుకే ఆయనను భోలేనాథుడు అని పిలుస్తారు. అంతేకాకుండా మహాకుంభమేళ చివరి రోజు కూడా మహాశివరాత్రి రోజునే వస్తుంది. ఇక అర్థం చేసుకోండి మహాశివరాత్రి అంటే ఎంత మహోన్నతమైన రోజును. హరహర మహాదేవాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Please like our video and subscribe our channel for more videos.